అందాలనేసి లింగ భేదాలు కూడా లేకుండా స్త్రీలకి పురుషులకి అందరికీ సమాన స్థాయిలో రాజ్యాంగ ఫలాలు అందాలని అది బీసీల కోసం కూడా ఆర్టికల్ త్రీ ఫార్టీ పెట్టి ఈరోజు బీసీలకి బీసీలు ఒకసారి ఆలోచించుకోవాలా. బీసీల జనాభా దేశంలో వాస్తవానికి ఎంత? యాభై రెండు శాతం. అయితే ఈరోజు వాళ్ళ రిజర్వేషన్ శాతం ఎంత? ఇరవై ఏడు శాతం. కేవలం అగ్రవర్ణాలు మూడు శాతం ఉన్న అగ్రవర్ణాలకి ఈరోజు ఈబీసీ కింద వాళ్ళకి టెన్ పర్సెంటేజ్ రిజర్వేషన్ ఇస్తున్నారు. ఇది ఎంతవరకు ఆ ఆమోదయోగ్యం అనేది కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవి ఇరవై ఏడు శాతంకి వీళ్ళకి కుదించారంటే బీసీలు ఇంకా చేతకాని వాళ్ళలాగా కనిపిస్తున్నారా అనేది కూడా మనం ఆలోచించాల్సిన పరిణామం. ఆ తర్వాత ఇంకోటి ఇంకోటి ఏమైనా రోజుకొకటి లేపుతా ఉంటారు, డైవర్ట్ పాలిటిక్స్ ప్లే చేస్తా ఉన్నారు. వీటిని ప్రజల్ని కప్పెట్టేసి వీటిని పరిమితం చేసేసి మనల్ని ఈ దీంట్లో ఈ రోజు కే మనం ఈ ఇదే నిజం అనుకునేసి మత కంపుతో ఎన్నడూ లేని విధంగా ఈ పదేళ్ళుగా దేశంలో మత కల్లోలు పెరిగిపోతా ఉన్నాయి. సార్ ప్రవీణ్ గారు హత్య, అది హత్య లేకపోతే యాక్సిడెంట్ అనేది కూడా ఇప్పటికీ తెలియట్లే. ఈ విధంగా రోజుకొక రకంగా ఈ ఎన్నో విధంగా హత్యలు, మరణకాండాలు ఈరోజు దేశంలో పెచ్చు మీరిపోతా ఉంటే కూడా మేధావులు, మేధావి వర్గం మౌనం దాల్చడం దేశానికి చాలా ప్రమాదకరమని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను.